దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, సామాన్య 6వ వారం, సోమవారం. ఈనాటి సువిశేష పఠనం మార్కు సువార్త 8వ అధ్యాయము 11వ వచనము నుండి 13వ వచనం వరకు. ధ్యానాంశం పరిసయ్యుల వంచక బుద్ధి. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మార్కు సువార్త 8వ అధ్యాయము 12వ వచనమును ఆలకించుదాం. ఈ తరము వారు ఏల ఒక గురుతును కోరుచున్నారు? వారికి ఎట్టి గురుతును ఈయబడదని నిశ్చయముగా చెప్పుచున్నాను. 4000 మందికి ఆహారము పంచిన అద్భుతము తరువాత యేసు ఒక పడవను ఎక్కి శిష్యులతో దల్మనూత అను ప్రాంతమునకు వెళ్ళటం జరిగింది. ఇది యూదులు ఉండే ప్రాంతం. అచ్చట మరొకసారి పరిసయ్యులు యేసును శోధించటం, ఆయనతో వాదించటం చూస్తూ ఉన్నాం. యేసు అప్పటికే తన బోధనల ద్వారా, అద్భుతముల ద్వారా, స్వస్థతల ద్వారా ఎన్నో గురుతులను చూపారు. అయినను పరిసయ్యులు యేసును శోధించుచు పరలోకము నుండి ఒక గురుతును చూపుము అని ఆయనతో వాదింపసాగారు. ఇచ్చట శోధించుట అనగా ప్రభువును ఉచ్చులో పడవేయటం అని అర్థం. యేసు తన బోధనల ద్వారా, అద్భుతముల ద్వారా, స్వస్థతల ద్వారా తన శక్తిని ప్రదర్శించారు. దేవుని సువార్త ఆలకించగలిగే హృదయానికి ఇవ్వబడిన అంతర్గత గురుతు. దేవుని సువార్త అంతర్గత కన్నులను విప్పి చూడగలుగునట్లు, చెవులను తెరచి వినగలుగునట్లు చేస్తుంది. దైవవరమైన విశ్వాసము ప్రభు మార్గమును గ్రహించున్నట్లుగా చేస్తుంది. ఏదేమైనను పరిసయ్యుల లేదా సాతాను ఉచ్చులో యేసు పడటం లేదు. వారి వంచక బుద్ధి పట్ల జాగ్రత్తగా ఉండాలని, వారి ఉచ్చులో పడకూడదని శిష్యులను కూడా హెచ్చరించారు. మెస్సయ్య రాకడ అనేక సంకేతములతో, అద్భుతాలతో ఉంటుందని ఆనాటి ప్రజలు ఆశించారు. అందుకే పరిసయ్యులు గురుతును చూపుము అని అడుగుతున్నారు. వారు గురుతును అడగడంలో ఎలాంటి తప్పు లేదు. అయితే యేసు అప్పటికే ఎన్నో గురుతులను చూపినను ఆనాటి పరిసయ్యులు ఆయనను విశ్వసించలేదు. దానికి బదులుగా వారు ఆయనను అవమానపరచ చూచారు. ఆయన అధికారాన్ని అణగద్రొక్క చూచారు. ప్రజాదరణ కోల్పోయేలా చేయాలని చూశారు. వారి వంచక బుద్ధిని ప్రభువు గ్రహించారు. అందులకే ఆయన వేదనతో, ఈ తరము వారు ఏల ఒక గురుతును కోరుచున్నారు, వారికి ఎట్టి గురుతును ఈయబడదని నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు పలుకుతున్నారు.
ఒకానొక సందర్భంలో యేసు యూదులతో, నేను మీకు చెప్పితిని, కానీ మీరు నమ్ముటలేదు. నా తండ్రి పేరిట నేను చేయు పనులు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. మీరు నా గొర్రెలలో చేరినవారు కారు, కనుక మీరు నమ్ముటలేదు అని ప్రభు స్పష్టం చేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన సంగతి ఏమిటి? మన అనుదిన జీవితంలో దేవుడు చేయుచున్న అద్భుత కార్యములను విశ్వసించుచున్నామా? దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నామా? ప్రతిరోజు దేవుడు తనను తాను మనకు బహిర్గతమనర్చుతున్నారు. విశ్వసించుచున్నామా? అయినను అద్భుతాలను బట్టి మన విశ్వాసం ఉండకూడదు. మన విశ్వాసము సంపూర్ణముగా యేసునందు ఉండాలి. దేవుణ్ణి మనము పరీక్షించకూడదు. మనం ఆయనను విశ్వసించినప్పుడు మనకు అవసరమైన గురుతులను, సూచనలను మరియు సహాయాన్ని దేవుడు మనకు తప్పక అందిస్తాడు. ఈనాటి సువిశేష పఠన ఆధారంగా ఈ సందేశం మన జీవితానికి ఎలా వర్తిస్తుందో చూద్దాం. మన జీవితంలో కూడా మన విశ్వాసాన్ని పరీక్షించే మరియు మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులను మనం ఎలా ఎదుర్కోవాలి? యేసు మనకు ఒక ఉదాహరణను అందించాడు. అలాంటి వారిని, వంచక బుద్ధి కలవారిని ఆయన ఖండించాడు మరియు వారిని విడిచిపెట్టాడు. మనము కూడా అటువంటి వ్యక్తుల నుండి దూరముగా ఉండాలి. ఈ విధంగా మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసునందే మన సంపూర్ణ విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.